ఐదేళ్లుగా ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఉపాధ్యాయ ఉద్యోగులను పెట్టిన ఇబ్బందులు, అవమానాలు ఒకసారి ఆలోచించాలని, విజ్ఞతతో పోస్టల్ బ్యాలెట్లో టీడీపీకి మద్దతు పలకాలని కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కావలి పట్టణంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులు లేకపోతే పాలన ఉండదని, సంక్షేమం సాగదన్నారు. అలాంటి ఉద్యోగులను ఎన్ని అవస్థలు పెట్టారో, వారి హక్కులు అడిగినందుకు 1వ తేదీన వేతనం ఇవ్వకుండా వేధించారన్నారు. కరోనా సమయంలో ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యోగులు పనిచేస్తే గొప్పలు మాత్రం జగన్ చెప్పుకుంటున్నట్లు ఎద్దేవా చేశారు. చంద్రబాబు 43% ఫిట్మెంట్ ఇస్తే 23% రివర్స్ ఫిట్మెంట్ ఇచ్చిన ఘనత జగన్ది అన్నారు. ఇక హెచ్ఆర్ తగ్గించారు, పీఆర్సీ, డీఏ బకాయిలు ఇవ్వలేదన్నారు. చివరకు వృద్ధులైన ఉద్యోగ పింఛన్లను వదలలేదన్నారు. చంద్రబాబు మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పారని, 1వ తేదీనే వేతనం, బకాయిలన్నీ ఇస్తామని హామీ ఇచ్చారన్నారు. వాస్తవాలు ఒకసారి ఆలోచించి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డికి, టీడీపీ ఎమ్మెల్యేలకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయాలని వంటేరు కోరారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, రేపు పోస్టల్ బ్యాలెట్స్ జరగబోతుంది రేపటి నుంచి. ముఖ్యంగా మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మా అభ్యర్థుల తరఫున ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి అందరూ కూడా ఒక విజ్ఞప్తి చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే నేను చెప్పదలుచుకుంది, పెన్షన్లు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, గత 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో మరి ఒకసారి గుర్తు చేసుకొని మీరు రేపు ఓట్లు వేసే ముందు విజ్ఞప్తి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనందరూ కూడా తెలుసు, మీ అందరూ కూడా తెలుసు. అసలు ఈ ఉద్యోగులు అనేవాళ్ళు లేకపోతే ఏ రాష్ట్ర అభివృద్ధి చెందదు, సంక్షేమ కార్యక్రమాలు అసలే జరగవు. అలాంటి ఉద్యోగస్తుల్ని ఈరోజు అన్నిటికంటే లోయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఈ ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు. మనందరం కూడా గమనించాం, మనకి కరోనా సమయంలో ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది, మేము కరోనా సమయంలో బాగా బ్రహ్మాండంగా పనిచేసాము అని చెప్పుకుంటుంది. కానీ అప్పుడు పనిచేసింది ఎవరు? మళ్ళీ ఇదే ఉద్యోగులు. ముఖ్యంగా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులు ప్రాణాలను కూడా అడ్డం పెట్టి మరి ఆ రోజు బ్రహ్మాండమైన సేవ చేశారు. కనీసం దానికి గుర్తింపు లేదు.
వాళ్ళు ఏం చేసినా ఈరోజు ఉద్యోగస్తులు ఎంత బాధపడుతున్నారో కూడా గత 5 సంవత్సరాలని ఒక పీడకల్లాగా మర్చిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పి ఒకసారి మేము అందరూ కూడా గుర్తు చేయాలనుకున్నాం. మీకు తెలుసు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 27% ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చారు. ఎవరైనా ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత ఫిట్మెంట్ పెట్టేటప్పుడు దానికంటే హైలో ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ ఇక్కడ జరిగిందేంటి, ఇంటరిమ్ రిలీఫ్ 27% ఇస్తే రివర్స్ ఫిట్మెంట్ ఇచ్చారు, అంటే 23%. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అనేది పాపం అన్నీ చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. ఎందుకంటే ఆయనకి అన్ని రివర్సే, కాంట్రాక్ట్లు అన్ని రివర్స్ అంటాడు. ఈరోజు ప్రభుత్వం కూడా రివర్సే. ఇప్పుడు రివర్స్ గవర్నమెంట్ రాబోతూ ఉంది. సో ఎక్కడైనా కూడా రివర్స్ ఫిట్మెంట్ జరిగినటువంటి ఈ దాఖలాలు బహుశా ఇండియాలో ఎక్కడా లేదు. ఫిట్మెంట్ తగ్గించేది మనం ఒకసారి గుర్తు చేసుకోండి, మీ ఉద్యోగులారా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 43% ఫిట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు బకాయిలు ఇవ్వలా, డిఏ బకాయిలు ఇవ్వలేదు. మరి ఆ డిఏ బకాయిలు అయితే ఇవ్వలేదు, కానీ ఆ డిఏ బకాయిలకు సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ మాత్రం ఈ ఉద్యోగుల దగ్గర నుంచి వాళ్ళ జేబులు ఖాళీ చేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరి డిఏలు ఈరోజు కూడా లేవు. పిఆర్సీ ఇచ్చినటువంటి ఆ పిఆర్సీ బకాయిలు కూడా ఇప్పుడు దాకా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఒకటో తేదీ జీతాలు ఇవ్వడం అనేది 5 సంవత్సరాలు మర్చిపోయారు మీరు అందరూ కూడా. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పారు, పిఆర్సీ ఎప్పటికప్పుడు వేస్తాం, పిఆర్సీ బకాయిలు ఇస్తాం, డిఏ బకాయిలు ఇస్తాం, అన్నీ కూడా మా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి మీకు మనం చేస్తున్నాం. మరి ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా, హెచ్ఆర్ఏలు మీరందరూ గమనించుంటారు, హెచ్ఆర్ తగ్గించారు. 70% ఉద్యోగస్తులు పెన్షనర్స్ ఉంటే క్వాంటమ్ ఆఫ్ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది వాళ్ళకి 10% ఎప్పుడు కూడా మామూలుగా 10% ఇస్తుండేవాడు. ఆఖరికి వాళ్ళని కూడా వదల, ఈ ముసలి వాళ్ళని కూడా వదలనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని కూడా అక్కడ ఏం సేవ్ చేయాలో నాకు అర్థం కాదు. 10% నుంచి 7%కి తగ్గించినటువంటి మరి ఇలాంటి పరిస్థితి ఈయన చేసినటువంటి పరిస్థితి. నేను చెప్పేది ఒకటే, మీరందరూ గమనించండి.
ఉద్యోగుల ద్వారా, పెన్షనర్ల ద్వారా, మరి అదేవిధంగా ఈ ఉపాధ్యాయులు అందరూ కూడా గమనించండి. ఇది ఒక పీడకలుగా మర్చిపోండి. మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని చేసిన అన్యాయానికి మీరు బదులు ఇవ్వాలంటే రేపటి నుంచి, రేపు 5వ తేదీ నుంచి 5, 6, 7 తేదీల్లో జరగనటువంటి ఈ పోలింగ్లో మీరు పాల్గొనండి. బ్యాలెట్ ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయో ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఏ ఏ విధంగా షాక్ ఇవ్వాలనో మీరందరూ కూడా సుపరిచితుడు. సేవల్లో ఆయనకు మించినటువంటి దాతృత్వంలో ఉన్నటువంటి వేరే వ్యక్తి అయినటువంటి మన ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బహుశా మీరు ఏ విధంగా ఆదరిస్తారో చూడాలి. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరి అందరూ కూడా, మరి ఈ వర్కర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మరి టీచర్లు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ కూడా తప్పకుండా ఓట్లు వేసి ఆయన్ని అత్యధిక ఓట్ల మెజార్టీతో చేయాలి. మరి అదేవిధంగా మరి మిగతా నియోజకవర్గాల్లో అన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అందరినీ కూడా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.